దేశవ్యాప్తంగా సన్న చిన్నకారు రైతుల రుణాలు మాఫీ లోక్సభలో కీలక. మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులకు రుణమాఫీ అమలు చేయాలని కాంగ్రెస్ ఎంపీ అయితే డిమాండ్ చేశారు. లోక్సభలో వ్యవసాయ రంగ బడ్జెట్ పద్దులపై జరిగిన చర్చలో మాట్లాడారు. ఈ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు 3.8 లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసింది. మరి రైతులకు ఏ మేరకు మాఫీ చేశారు? గొప్పగా చెప్పుకునే ఫసల్ బీమా యోజనకు గత ఏడాది కంటే 22.9% కేటాయింపులు తగ్గించారు. పంట సాగు ఖర్చులు ఆకాశాన్నంటుతున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఏటా 3 విడతల్లో 6,000ను పెంచడం లేదు. ఈనాం ఇంటిగ్రేషన్ నత్తనడకన సాగుతుంది. దీనివల్ల రైతుల పంటలను అమ్ముకోవడానికి ఇప్పటికీ దళారులపై ఆధారపడటం తప్పడం లేదు. 2008లో నాటి యూపీఏ ప్రభుత్వం 68,000 కోట్ల రైతు రుణమాఫీ చేసింది. సో కాంగ్రెస్ మనం చూసుకున్నట్లయితే ఇటీవల తెలంగాణలో 21,000 కోట్లు మాఫీ చేశారు. మరి ప్రజెంట్ దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎంతవరకు మాఫీ చేస్తున్నారు? రుణాలు అయితే మాఫీ చేయాల్సిందే, ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ చేయాలి దేశవ్యాప్తంగా అని చెప్పేసి అసెంబ్లీలో పట్టుబట్టడం అయితే జరిగిందనమాట. సో నిజంగా రుణమాఫీ చేసినట్లయితే ప్రతి రైతుకి కూడా ఖచ్చితంగా భారీగా అయితే ఉపశమనం అయితే కలుగుతుంది. సో దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ రుణమాఫీ అయితే చేయాలని చెప్పేసి కాంగ్రెస్ అయితే డిమాండ్ చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.